హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈ బ్లాగ్ వచ్చేసి థర్స్డే రోజు బ్లాగ్ అనమాట. అంటే థర్స్డే రోజు మార్నింగ్. యాక్చువల్గా అయితే ఈరోజు మా హస్బెండ్ బర్త్డే. ఎప్పుడైనా కూడా నేను మార్నింగ్ ఏదైనా స్వీట్ రెసిపీ చేసేసి మా వారికి కానీ ఏదైనా, ఇప్పుడు మా పిల్లల బర్త్డే అయినా మా మా హస్బెండ్ బర్త్డే అయినా ఖచ్చితంగా స్వీట్ చేసేసి తినిపిస్తాను. కానీ ఈరోజు మార్నింగ్ మాత్రం నేను ఎలాంటి స్వీట్ అయితే చేయలేదండి. యాక్చువల్గా అయితే టైం లేకుండే, ఈ మధ్యలో ఏంటంటే కొంచెం బిజీ బిజీ అయిపోయింది. అందులో ఇంకా మా వారు అన్నారు వద్దులే అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అందుకని నేను ఏ స్వీట్ కానీ ఏమీ చేయలేదు. ఇంకా ఇంకా తొందరనే వెళ్ళిపోతారు కాబట్టి టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను, ఇడ్లీ. ఇంకా ఈ రోజుకైతే కంప్లీట్ అయిపోతుందండి ఇడ్లీ పిండి అయితే దాదాపు త్రీ డేస్ నుండి కంప్లీట్ చేసేస్తున్నాం కదా. ఇదిగోండి పిల్లలిద్దరికైతే టిఫిన్ పెట్టేస్తున్నాను. ఈరోజు నార్మల్గా పల్లి చట్నీ కాకుండా టమాటా చట్నీ చేశాను. అయితే ఫస్ట్ అయితే నేను ఇడ్లీ పిండి ఉంది కదా, దాంట్లో కొంచెం మైదా పిండి వేసేసి బోండల్లాగా వేస్తాను అని చెప్పేసి అన్నాను. కానీ మా జషు ఆయిల్ ఫుడ్ అంటే ఇష్టపడరు కదా, ఇంకా వాడు అన్నాడు వద్దు మమ్మీ నాకు అలా అని చెప్పేసి అన్నాడు, ఇడ్లీనే పెట్టు అన్నాడు. ఇంకా అందుకని ఉన్న కొంచెం ఇడ్లీ పిండిని పిల్లల వరకైనా సరిపోద్ది కదా అని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా టమాటా చట్నీ వేసాను కదా, ఫస్ట్ అయితే వద్దు అన్నాడు టమాటా చట్నీ, కానీ తిన్న తర్వాత చాలా బాగుంది మమ్మీ అన్నాడు అనమాట. ఇంకా మొత్తానికైతే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట కూడా ముగ్గు వేసుకున్నాను. ఈ ముగ్గులో మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఒక చిన్న మిస్టేక్ అయితే అయింది, అదేంటనేది కనిపెట్టండి మీరే. అండ్ ఇప్పుడైతే మొత్తానికైతే షాప్కి అయితే రెడీ అయ్యాను. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత షాప్కి వెళ్ళిపోతున్నాను, అందుకే వీడియో లాస్ట్లో చూపిస్తున్నాను ఇంట్లో. అండ్ షాప్కి వచ్చిన తర్వాత షాప్ అంతా క్లీన్ చేసుకొని యథావిధిగా ఇంకా మన వర్క్ ఉంటుంది కదా, ఎన్ని బ్లౌజులు కుట్టాలి ఏంటి అనేది ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఆ వర్క్లో ఫస్ట్ ఆ వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా నైట్ అయితే నిన్న ఫ్రై అంటే మనకి బుధవారం రోజు నేను మా ఆయనకి షర్ట్ కుడదాము అని చెప్పేసి కట్ చేసి పెట్టుకున్నాను. కానీ నైట్ బాగా లేట్ అయిపోయిందండి, అస్సలు కుదరలేదు. నైట్ ఇంటికి వచ్చిన తర్వాత అంటే నైన్ థర్టీకి నైన్కి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి వంట చేసుకునేసరికి దాదాపు నైన్ థర్టీ అలా అయింది. తర్వాత బట్టలు అయితే టూ డేస్ ఉండే, ఆ బట్టలన్నీ పిండేసుకునేసరికి దాదాపు వన్ అవర్ పైనే పట్టింది. అలా మొత్తానికి టెన్ థర్టీ అయింది. ఇంకా ఆ టైంకి నేను ఆ షర్ట్ కుట్టాలంటే నా వల్ల కాలేదనమాట. ఇంకా అందుకనే మార్నింగ్ వేరే షర్ట్ అయితే వేసుకుని వెళ్ళమని చెప్పేసి అన్నాను. ఇదిగోండి ఇప్పుడు ఈరోజు కనీసం ఈవినింగ్ కేక్ కట్ చేసేటప్పుడైనా షర్ట్ వేసుకుంటారని చెప్పేసి ఇంకా నేను షాప్కి రాగానే పని అంతా చూసుకొని షాప్లో పని కూడా కంప్లీట్ చేసుకొని నార్మల్గా ఇంకా షర్ట్ అయితే కుట్టడం స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు తొందరగా ఈ షర్ట్ కుట్టేసి ఇంకా మా మళ్ళీ నా షాప్ వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే షాప్ వర్క్ అంటే ఇప్పుడు మనకి బ్లౌజులకు ఏం డిస్టర్బెన్స్ కాకుండా నైట్ టైంలో ఈ షర్ట్ కుట్టేస్తే నాకు కరెక్ట్గా కలిసి వస్తుంది టైము అనుకున్నాను. కానీ ఇంకా బాగా అలసిపోయి నైట్ చాలా టైం అయింది. వాషింగ్ మిషన్ ప్రాబ్లం వల్ల నాకు అదొక పెద్ద బాధ అయిపోయింది అనమాట.
అయితే మీరు టైటిల్లో చూసే ఉంటారు కదా, టైలరింగ్ అనేది నిజంగా ఎవరి సొత్తు కాదనమాట. నేర్చుకున్న వాళ్ళకి నేర్చుకున్నంత, మనం ఎంత నేర్చుకుంటే అంత వస్తూనే ఉంటుంది అనమాట. నేర్చుకునే దాన్ని బట్టి మనకి పెరిగిద్ది నాలెడ్జ్ అనేది. ఇంకా విద్య అనేది ఎలా తరగదో, అంటే మనం ఎంత నేర్చుకుంటే అంత నాలెడ్జి అంత మనం పెంచుకోవచ్చో, టైలరింగ్ కూడా అంతే అండి. మనం ఎంత నేర్చుకున్నా ఇంకా ఉంటుంది, అలాగే నేర్చుకున్న వాళ్ళకి ఇంకా నేర్చుకునే అంత ఉంటుంది అనమాట. కాబట్టి ఏదైనా కూడా మనము అక్కడికే ఆగిపోకూడదు అనమాట. అప్డేట్ అవుతూ ఉండాలి, ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి, కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉండాలి. మీ అందరికీ తెలుసు, నేను మీ మీ అంటే మన వీడియోస్ చేస్తూ చేస్తూనే నేనైతే షర్ట్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా నేర్చుకున్నాను అని చెప్పేసి. అప్పుడు నేర్చుకునే స్టార్టింగ్లో కూడా మీకు చెప్పాను ఎలా స్టార్ట్ చేశాను షర్ట్ కటింగ్ అనేది, దాన్ని నేను ఎలా మళ్ళీ కంటిన్యూ చేశాను, తర్వాత దానిలో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మళ్ళీ నేను మళ్ళీ ముందు ముందుకు ఎలా వెళ్ళానని చెప్పి చెప్పాను కదా. అలానే ఇప్పుడు ఇంకా షర్ట్స్ అయితే కుట్టడం మొదలు పెట్టేశాను కదా మా వారికి పిల్లలకి. అలాగే నేను ఈ మధ్యలో అసలు పిల్లలకి కానీ మా వారికి కానీ ఇంకా అసలు బట్టలు బయట కొనట్లేదు అనమాట. నేను కుట్టిన షర్ట్సే ప్యాంట్సే ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇంకా మొన్న కూడా నేను నాలుగు షర్ట్స్ అయితే తీసుకొచ్చాను కదా, ఇంకా అవే ఇవి అనమాట. దాంట్లో ఇదొకటి ఈరోజు బర్త్డే ఉంది కదా అని చెప్పేసి కుడుతున్నాను. ఏదైనా కూడా మనం ఒక పట్టుదలతో నేర్చుకుంటే ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. అండ్ నేను ఒకటి అనుకున్నాను అంటే ఖచ్చితంగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదురైనా, నేను ఎంత సఫ్ అంటే నే నా హెల్త్ ఎలా ఉన్నా అది సాధించే వరకు మాత్రం అస్సలు వదిలిపెట్టాను. ఏదే అంటే దీంట్లో నేను ఒకటైతే ఇంకా సాధించలేకపోయాను. ఏంటి అంటే యూట్యూబ్ సక్సెస్ అనేది నేను ఇంకా ప్యూ అంటే పూర్తిగా సక్సెస్ అనేది నేను సాధించలేదు. కానీ ఎప్పటికైనా అది కూడా సాధిస్తాను అని చెప్పేసి ఖచ్చితంగా గట్టిగా చెప్పగలను నేను. ఎందుకంటే నేను ఏదైనా అనుకున్నాను అంటే అది వెంటనే చేసేస్తాను. నేర్చుకోవాలి అన్నా ఏదైనా వర్క్ చేయాలి అన్నా ఖచ్చితంగా ఆ వర్క్ కంప్లీట్ చేసుకుంటాను. కానీ కొంచెం మధ్యలో మధ్యలో ఏంటంటే హెల్త్ సమస్యల వల్ల నేను కొంచెం డిస్టర్బ్ అవ్వాల్సి వస్తుంది తప్ప ఇంకా వెనకడిగి అస్సలు వేసేదే లేదనమాట. కాబట్టి నాలాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే నేర్చేసుకోండి. ఇదిగోండి, ఇది షర్ట్ కింద ఎంత బాగా వచ్చిందో చూడండి. నేను చెప్పినట్టు వేయండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా ఒక ఫోల్డ్ చేసేసి తర్వాత ఇంకో ఫోల్డ్ చేస్తే మనకి ఆ షేప్ అనేది, కరువు షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్కి కప్స్ వేస్తున్నాను. హ్యాండ్ కప్స్ అంటారు కదా మనకి జెంట్స్ షర్ట్స్వి, హ్యాండ్స్కి కింద వేసే పడ్డీలని హ్యాండ్స్ కప్ కప్స్ అంటారు. వీటిని కూడా మనం నేను ఎంత నీట్గా ఒక జెంట్స్ టైలర్స్ ఎలా కుడతారో సేమ్ యాజ్ it ఈస్గా అలా వచ్చాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి చూసిన వాళ్ళు మీరు మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు చెప్పండి. అండ్ ఏదైనా కూడా నేను ఇలా ఎందుకు ప్రతిదీ షేర్ చేస్తున్నానంటే, కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా లేదా ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళైనా కూడా వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ అనేది ఒక మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. వాళ్ళకు కూడా నేర్చుకోవాలి అన్న ఫీలింగ్తోని వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు, వాళ్ళు కూడా ట్రై చేస్తారు. ఏదైనా కానీ మనం టైం వేస్ట్ చేసేయడం కంటే ఏదో ఒక నాలెడ్జ్ పెంచుకోవడం ముఖ్యం, మంచిదే కదండి. అందుకని నేను ప్రతిదీ మీతో షేర్ చేస్తూ ఉంటాను. అండ్ హ్యాండ్స్ కప్స్ కుట్టిన తర్వాత ఇది వచ్చేసి కాలర్ అనమాట, షర్ట్ కాలరు. షర్ట్ కాలర్ అనేది కూడా మనకి చాలా కష్టం అనుకుంటారు, కానీ ఎంత సింపుల్గా కుట్టొచ్చో చూడండి. మనకి ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి ఈజీనే, స్టిచ్చింగ్ రాని వాళ్ళకి కొంచెం హార్డ్ అనిపిస్తుంది. కానీ ట్రై చేస్తే ఏదైనా ఈజీనండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఏదైనా ట్రబుల్ వస్తుంది, ఏదైనా కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది, కానీ ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. మీ అందరికీ తెలిసిన ఒక ఎగ్జాంపుల్ చెప్పనా, ఏంటంటే వేపాకు అనేది చేదుగా ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలుసు. వేపాకు చేదు ఉంటుందని తెలిసి కూడా అది మనం తిన్నాం అనుకోండి, ఒకరోజు తింటే చేదు ఉంటుంది, రెండో రోజు తింటే చేదు ఉంటుంది, మూడో రోజు తింటే చేదు ఉంటుంది. కానీ అలానే మనం ఒక రెండు మూడు రోజులు తిన్నామనుకోండి, అది మనకి తినగా తినగా తీయగా అయిపోద్దండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, వేపాకు తింటే కూడా మంచిదే, మనకి చాలా హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ వేపాకు కానీ వేప రసం అంటే వేపాకు రసము, వేప నూనె, ఇలా ప్రతిదీ మనకి వేపాకు నుండి వచ్చేది అంటే వేప చెట్టు నుండి వచ్చేది ప్రతి ఇంగ్రీడియంట్ మనకి చాలా మంచి హెల్త్ టిప్స్కి యూజ్ అవుతుంది అనమాట. అలాగే ఇప్పుడు అది ఎందుకు చెప్పాను అంటే, ఏదైనా కూడా అంత చేదైన వేపాకే మనకి చే తినగా తినగా తీయగా అయిపోతుంది. అలాంటిది మన చేతుల్లో ఉండే వర్క్ అండి ఇది. చే ఒక రోజు రెండు రోజుల్లో చెడిపోవచ్చు, రెండు మూడు సార్లు ట్రై చేయండి రాదు, నెక్స్ట్ టైం ట్రై చేయండి తప్పకుండా వస్తుంది. ఏదో ఒక రోజు వచ్చి తీరుతుందండి. ఎందుకంటే మనం చేసే హార్డ్ వర్క్కి ఖచ్చితంగా ఎంతటి పనైనా మనకు వచ్చి తీరుతుంది. నేను అలానే ట్రై చేస్తాను. షర్ట్ కటింగ్ కూడా స్టార్టింగ్లో నాకు కటింగ్ స్టిచ్చింగ్ ముఖ్యంగా స్టిచ్చింగ్ కొంచెం నాకు ఇబ్బందిగానే అనిపించింది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు నాకు బ్లౌజుల కంటే కూడా షర్ట్స్ చాలా ఈజీ అనిపిస్తున్నాయి. మీ మీకు నేను చెప్తే నమ్ముతారో లేదా కానీ నాకు షర్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చాలా ఈజీ అనిపిస్తుంది. షర్ట్ కటింగ్ అయితే అసలు ఇంకా మామూలుగా కాదండి. అసలు బ్లౌజులకు ఉన్నంత మెజర్మెంట్స్ కానీ బ్లౌజులకు ఉన్నంత ఫిట్టింగ్ ఇవన్నీ కూడా అసలు షర్ట్స్కి ఉండవు. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. గంటకు ఒక ముప్పై షర్ట్స్ అయినా కట్ చేసుకోవచ్చు అండి, అంత ఈజీ ఉంటుంది. మెజర్మెంట్స్ మనం రాసి పెట్టుకుంటే గంటకు ఖచ్చితంగా థర్టీ షర్ట్స్ అనేది మనం కట్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది అనమాట. నాకు తెలిసి నాకైతే చాలా ఈజీ అనిపించింది. అందుకే కావచ్చు జెంట్స్ టైలర్స్ అనేది చాలా బాగా కుడుతూ ఉంటారు.
కానీ షర్ట్స్కి మనకి బ్లౌజ్కి వచ్చినంత కంటే కూడా ఇంకెక్కువ ఫినిష్ ఫినిషింగ్ అనేది ఖచ్చితంగా రావాలి. కానీ మనం రెండు సార్లు మూడు సార్లు షర్ట్స్ కుట్టాము అంటే ఖచ్చితంగా ఫినిషింగ్ అనేది వచ్చి తీరుతుంది. నాకు స్టార్టింగ్లో కొంచెం ఫినిషింగ్ అనేది ఎక్కడ అంటే కాలర్స్ దగ్గర, కప్స్ దగ్గర కొంచెం నాకు కంఫర్ట్గా అనిపించలేదు. అంటే అంత ఫినిషింగ్ not finishing అనేది నీట్గా కనిపించలేదు. కానీ కుడతా ఉంటే కుడతా ఉంటే ఆ ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు నేను సైజుకి తెచ్చిన షర్ట్ కూడా నేను కుట్టిందే రీసెంట్గా, మీరు చూసే ఉంటారు. అయితే షర్ట్స్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెట్టమని అంటున్నారు కదా, షర్ట్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాలంటే కుదరట్లేదు. అందుకనే ఈరోజు కొంచెం మీకు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి కాలర్స్ కానీ షర్ట్ షర్ట్ అంటే హ్యాండ్ కప్స్ అలా కింది పార్ట్ అది కొంచెం మెయిన్ అనమాట. ఇవి వచ్చినాయి అంటే షర్ట్ కుట్టడం ఈజీగా వచ్చేస్తుంది. అందుకే ఆ మెయిన్ మెయిన్ పార్ట్స్ స్టిచ్చింగ్ చేసేది మీకు ఈరోజు వీడియో అనేది షేర్ చేశాను. అండ్ కటింగ్ వీడియో కూడా ఈ షర్ట్ కటింగ్ వీడియో అయితే షూట్ చేయలేదు, కానీ వేరే షర్ట్ కటింగ్ ఇప్పుడు నేను సైజుకి తెచ్చాను కదా ఆ షర్టు, ఇంకొకటి మొన్న రీసెంట్గా మా జస్సుకి నేను మెరూన్ కలర్లో ఒక షర్ట్ కుట్టాను కదా బర్త్డేకి, ఆ షర్ట్ కటింగ్ అయితే వీడియో షూట్ చేశాను, కానీ పెట్టడానికి కుదరట్లేదు. వీలైతే అది టైలరింగ్ ఛానల్లో అయినా ఈ ఛానల్లో అయినా పోస్ట్ చేస్తాను. అది కొంచెం క్లారిటీగా వీడియో తీశాను, కానీ మరి చూడాలి. నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకా ఉన్నాయి కదండి షర్ట్స్, అప్పుడైతే ఖచ్చితంగా నేను వీడియో షూట్ చేస్తాను. మొన్న ఏంటంటే ఈ షర్ట్ కట్ చేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసాను, ఎందుకంటే ఆ రోజు కంప్లీట్ చేద్దాము అనుకొని నైట్ వీడియో షూట్ చేస్తే లేట్ అయిపోతుంది కదా, అందుకని నేను షూట్ చేయలేదు. నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా మీకోసం షర్ట్ కటింగ్ పూర్తిగా వివరంగా మీకు అర్థమయ్యే విధంగా పెడతాను. ఖచ్చితంగా మీకు ఆ వీడియో చూస్తే మీకు ఇంత ఈజీనా అనిపిస్తుంది అనమాట, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. అండ్ షర్ట్ కాలర్ అయితే చూసారు కదా, ఈ విధంగా అయితే టూ కలర్స్ వస్తాయి మనకి షర్ట్కి. ఆ టూ కలర్స్ అనేది కుట్టుకోండి. మీరు ఈ వీడియో చూసారు అంటే మీకు షర్ట్ కాలర్ కుట్టడం కానీ హ్యాండ్ కప్స్ కుట్టడం కానీ ఈజీగా వచ్చేస్తుంది. అందుకనే నేను పెట్టాను అనమాట. అండ్ అలాగే ఈ వీడియో లాస్ట్లో మీరు చూస్తే ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టాను, princess cut plus boat neck, హ్యాండ్స్కి అనేది కొంచెం డిజైన్ అనేది వస్తుంది. నేను మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలు పెట్టినట్టున్నాను. ఇదిగోండి, ఇదైతే కొంచెం ఐరన్ చేసుకోవాలి, ఫస్టే చేసుకోవాలని మర్చిపోయాను అక్కడ. ఇలా ఐరన్ చేసుకున్నాను చూడండి. ఐరన్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసి మనం ఏం లేదు నార్మల్గా షర్ట్ మొత్తం కుట్టేసిన తర్వాత ఈ కాలర్ అనేది అటాచ్ చేయాలి. నేను షర్ట్ కుట్టడం కంప్లీట్ చేసేసాను, మొత్తం ఓవరాల్గా అంతా కంప్లీట్ అయిపోయింది. షర్ట్ కాలర్ వేస్తే ఇంకా షర్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఎప్పుడైనా మనం మన డ్రెస్సులు కుట్టినా ఏది కుట్టినా కూడా కాలర్ వేసేది ఎప్పుడైనా లాస్ట్కి వేస్తాం కదా, ఇది కూడా అంతే అనమాట. ఫినిషింగ్ అనేది మీరు మా ఆయన వేసుకుంటారు, వేసుకున్న తర్వాత చూడండి మీకు కనిపిస్తుందో లేదో అంత క్లియర్గా, కానీ చూపిస్తాను నెక్స్ట్ టైం అయినా కూడా.
చూడండి, మీకు షర్ట్ కాలర్ అనేది చూస్తేనే అర్థమవుతుంది. కొంతమందికి షర్ట్ కాలర్ కుట్ట రావట్లేదని చెప్పేసి రెడీమేడ్గా కాలర్స్ అనేది కొనుక్కుంటారు. రెడీమేడ్గా కాలర్స్ కూడా దొరుకుతాయి, కానీ మనకు నచ్చినట్టు మన షర్ట్లో క్లాత్తో కుడితేనే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. అందుకని నేను ఖచ్చితంగా ట్రై చేయాలి ట్రై చేయాలని చెప్పేసి పట్టుదలతో ట్రై చేశాను, నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంత పర్ఫెక్ట్గా కుడుతున్నాను అంటే దాని వెనుక ఎంతో కొంత హార్డ్ వర్క్ అయితే ఉంది కదండి. ఆ హార్డ్ వర్క్ అనేది కంపల్సరీగా మనం ఏ వర్క్ చేసినా కూడా హార్డ్ వర్క్ అనేది వెనకాల చేయాలి. అప్పుడే మనకి ముందు ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. అది బ్లౌజులైనా డ్రెస్సులైనా ప్లస్ ఇలా షర్ట్స్ అయినా జెంట్స్ ప్యాంట్స్ అయినా ఏవైనా కూడా. ఇప్పుడు షర్ట్స్ కూడా లేడీస్ వేసుకుంటున్నారు. మనం ఇది షర్ట్స్ కుట్టడం నేర్చుకోవడం వల్ల ఓన్లీ జెంట్స్కే కాదు లేడీస్ కూడా కుట్టించుకుంటారు. ఎందుకంటే లేడీస్ కూడా వేసుకుంటున్నారు కదా ఇప్పుడు, లేడీస్ జెంట్స్ అని తేడా లేకుండా షర్ట్స్ ప్యాంట్స్ అందరూ వేసుకుంటున్నారు. మీకు అలా కూడా యూజ్ అవుతుంది కదా. ఇదిగోండి, కాలర్ అనేది ఇలా రివర్స్లో పెట్టేసి నేను మధ్యలో నుండి జాయిన్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలి అంటే ఇలా మిడిల్లో పెట్టేసి ఇటు కుట్టేసి తర్వాత అటు సైడ్ కుట్టాలి. మనకు డ్రెస్సులకు కుట్టినా కూడా ఇదే ప్రాసెస్ అనేది కంటిన్యూ చేస్తారు. చూడండి, కాలర్ అయితే కుట్టేస్తున్నాను. కాలర్ కుట్టడం కూడా చాలా ఈజీ అండి. నాకైతే ఇలా కాలర్ కుట్టడం అంటే నాకు ఎంత ఇష్టం అండి నిజంగా. స్టార్టింగ్లో ఈ కాలర్ నాకు పెద్ద ఇది అనిపించింది, ఎందుకంటే ఒక భయంకరమైన అంటే ఒక టాస్క్ లాగా అనిపించింది నిజంగా స్టార్టింగ్లో. కానీ ఇప్పుడు ఈ కాలర్స్ కుట్టడమే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకు అంత సంతోషాన్ని ఇస్తుంది అనమాట. అంత ఫినిషింగ్ నీట్గా అంత బాగుంటుంది అనమాట కుడుతుంటే, ఇంకా కుట్టాలి అనిపిస్తుంది నాకైతే కాలర్స్. నిజంగా స్టార్టింగ్లో అయితే చాలా బాధ, అంటే అరే ఏంది రావట్లేదు రావట్లేదు అని నాకు మైండ్ అయితే పోయేదన్నమాట. కానీ ఖచ్చితంగా వచ్చేదాకా ట్రై చేసేదాన్ని. మొత్తానికైతే నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా కాలర్ కుట్టడం అయితే నేర్చుకున్నానండి. కాలర్స్ కప్స్ రెండు దాదాపు కొంచెం అలానే ఉంటుంది. కప్స్ అనేది అంత హార్డ్ ఏమి ఉండదు, ఓన్లీ కాలర్స్ కాలర్ మాత్రం కొంచెం తెలుసుకుంటే ఈజీనేనండి. ఏదైనా తెలియకపోతేనే మనకు హార్డ్ అనిపిస్తుంది. ఏదైనా కూడా దూరం నుండి చూస్తే భయంకరంగా ఉంటుంది, దూరం నుండి చూస్తే భయమే భయమేస్తుంది, లేదా అది అంత దూరంలో ఉంది అనిపిస్తుంది. అదే దగ్గరగా చూస్తే ఇంకా ఈజీ అనిపిస్తుంది. అలా అనమాట. ఏదైనా నేర్చుకుంటే ఈజీనే అనిపిస్తుంది, నేర్చుకోకపోతే కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, మొత్తానికైతే కాలర్ కుట్టడం అయితే కంప్లీట్ అవ్వస్తుంది. ఇంకా ఇలా కుట్టేసాం కదా, ఇదిగో ఇంకో కుట్టు అయితే వేసుకుంటున్నాను. కొంచెం స్టిఫ్గా ఉంటుంది మనకి స్టాండర్డ్గా. ఎందుకంటే నార్మల్గా మనం బయట కొనే రెడీమేడ్ షర్ట్స్ ఏంటంటే కొంచెం అవి కూడా బాగానే ఉంటాయి, కానీ మనం కుట్టిన షర్ట్స్ ఏంటంటే మనం ఇంకొక కుట్టు ఎక్కువ వేసుకుంటే ఇంకెక్కువ రోజులు వస్తుంది అనమాట. అందుకని నేను ఈ కాలర్ దగ్గర ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసి ఏం లేదు, ఇంకా కాలర్ని ఫోల్డ్ చేసి కుట్టు కుట్టేస్తే ఇంకా కాలర్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే.
అండ్ ఈరోజు వీడియో అనేది కొంచెం లెంతీగా ఉండొచ్చు, కానీ మీకు యూజ్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి నేను ఇంత లెంతీగా పెట్టాను. ఇంకా లెంత్ వచ్చేసి అండి మొత్తానికి ఇది ఒక one and half hour video. నేను వన్ అండ్ హాఫ్ అవర్ వీడియోని ఇలా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో పెట్టేశాను. లేదంటే ఇంకా మీకు క్లియర్గా ఉండేది వీడియో అనేది. నేను కొంచెం స్పీడ్ మోడ్లో పెట్టేసి వన్ అండ్ హాఫ్ అవర్ వీడియోని ట్వంటీ ఫైవ్ మినిట్స్లోకి చేసేసాను. ఇదిగోండి కాలర్ ఇలా కుట్టిన తర్వాత ఎంత బాగా వచ్చిందో చూడండి. కుట్టిన నాకే ఇంత హ్యాపీగా అనిపిస్తుంటే అంటే ఇంకా చూస్తే ఎలా ఉంటుందో మీరే చెప్పండి. అంటే నాకు నేనుగా నాకు నచ్చింది అంటే ఖచ్చితంగా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అంత తొందరగా ఏది కానీ మెచ్చను అనమాట. నాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తే ఇంకా అది ఖచ్చితంగా సక్సెస్ వచ్చిందన్నట్టే. కాలర్ అయితే ఇంకా కుడతా ఉంటే కుడతా ఉంటే ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అనమాట వర్క్ అనేది, షర్ట్స్లో కూడా ప్యాంట్స్లో కూడా. మొన్న ప్యాంట్స్ ఎందుకు రెడీమేడ్గా కొనుక్కొచ్చాను అంటే ఇప్పుడు మళ్ళీ నాకు ఫుల్ వర్క్ ఉంటుంది కదండి నార్మల్గా మన స్టిచ్చింగ్, ఇప్పుడు సీజన్ టైం కాబట్టి. ఇంకా ఆ టైంలో నేను ప్లా ప్యాంట్లు కట్ చేసుకుంటూ కుట్టుకుంటూ ఉంటే మళ్ళీ ఈ వర్క్ ఆగిపోతుంది, తీసుకున్న కస్టమర్స్ దగ్గర మాట వస్తుంది కదా. అందుకని ఇంకా రెడీమేడ్గా అయితే ప్యాంట్లు అయితే కొనుక్కొచ్చాను. మళ్ళీ అది కాక కొంచెం అర్జెంట్ కదా అని చెప్పేసి తీసుకొచ్చాను, లేదంటే ప్యాంట్స్ కూడా కుట్టేదాన్ని అలా అనమాట. ఇదిగోండి కాలర్ పైన మళ్ళీ ఇంకో కుట్టు అయితే ఇలా వేస్తున్నాను. కాలర్ పైన కూడా మనం పిచ్చి పిచ్చిగా ఏమంటారు కుట్లు అయితే వేసుకోవద్దు, అది ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. నేను స్టార్టింగ్లో ఏంటంటే మనకి రెడీమేడ్గా దొరికే షర్ట్స్ ఉంటాయి కదండి, ఆ షర్ట్ షర్ట్స్లో కుట్టు ఎక్కడ వేశారు, ఎక్కడ నుండి ఎక్కడి వరకు వేశారు, ఎలా కుట్టారు అనేది ప్రతిదీ అబ్జర్వ్ చేసుకుంటూ నేను కుట్టేదాన్ని అనమాట. ఇంకా అలా ఒక రెండు సార్లు చేసామంటే ఆటోమేటిక్గా మనకే తెలిసిపోతుంది, ఆహా ఇక్కడ ఈ కుట్టు వేయాలి, ఇక్కడ ఈ కుట్టు వేయకూడదు, ఇలా ఇక్కడ రెండు కుట్లు వేయాలి అనేది మనకి ఆటోమేటిక్గా ఐడియా అనేది వస్తుంది. ఇప్పుడు మనకి బ్లౌజులకు ఎలా వచ్చిందో షర్ట్స్కి కూడా అంతే అనమాట. నాకు తెలిసి మీలో ఏ ఒక్కరికైనా షర్ట్స్ కుట్టాలి అనే థాట్ వస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏంటి అంటే అక్క నాకు షర్ట్స్ కుట్టాలని ఉంది, మీరు కొంచెం వీడియో పెట్టండి అని చెప్పేసి, అప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను వీడియో చేస్తాను. మీరు పర్ఫెక్ట్గా మీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ షర్ట్స్ అనేది ఈజీగా కుట్టేసుకోవచ్చు. అండ్ షర్ట్స్ ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి అంటే స్టార్టింగ్ స్టేజ్ ఇప్పుడు మనకి చిన్నపిల్లల నుండి కానీ పెద్దవాళ్ళకి వారికి మనం ఏ సైజ్ అయినా కుట్టగలగాలి అంటే ఖచ్చితంగా మెజర్మెంట్స్ అనేది తెలియాలి. ఆ మెజర్మెంట్స్ కూడా ఎలా తీసుకోవాలి, షర్ట్స్లో అయితే ఎలా తీసుకోవాలి, ఒకవేళ బాడీ మెజర్మెంట్స్లో అయితే ఎలా తీసుకోవాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మీరు మేము నేర్చుకోవాలి, మాకు చెప్పండి అక్క అని చెప్పేసి పెడితే ఖచ్చితంగా అవి కూడా నేను వీలైతే షర్ట్స్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా నేను పెడతాను. అది కూడా స్టెప్ బై స్టెప్ పెట్టడానికి ట్రై చేస్తాను, మెజర్మెంట్స్ నుండి కూడా మీకే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం బయట వేలకు వేలు పెట్టి కుట్టించే కంటే మనం ఇంట్లో మన పిల్లలకి మన ఇంట్లో వాళ్ళకి కుట్టుకుంటే చాలండి, చాలా మనీ సేవ్ చేసుకున్నట్టే. అండ్ దాంట్లో ఉన్న సంతోషం కూడా ఇంకా చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది ఆ ఫీలింగ్. అంటే మనం కుట్టిన షర్ట్స్ మన ఇంట్లో వాళ్ళు వేసుకుంటే ఎలా ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది కదా. నేను అనుభవించే హ్యాపీని మీరు కూడా ఫేస్ చేయాలి అంటే అనుభవించాలి అంటే ఖచ్చితంగా నేర్చుకోండి మీరు కూడా. అండ్ ఇంకా చిన్నపిల్లలకైతే చాలా ఈజీ అండి, చాలా చాలా ఈజీ ఉంటుంది. కాబట్టి మీరు కామెంట్స్ చేస్తే, ఎక్కువ కామెంట్స్ వస్తేనే నేను చేస్తానండి కటింగ్ స్టిచ్చింగ్. ఎందుకంటే టైం పట్టిద్ది కదా, నేను నా వర్క్ వదులుకొని మీకు వీడియో చేయాలి అంటే ఖచ్చితంగా మీ నుండి నాకు ఎంతో కొంత సపోర్ట్ అనేది వస్తేనే నేను ఆ వీడియో అనేది చేయగలుగుతాను. అది మీరు అర్థం చేసుకోండి. ఏదైనా ఏదైనా కూడా వీడియోస్ షూట్ చేయడం అంటే మామూలు విషయం కాదు, మళ్ళీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా మామూలుగా విషయం కాదు. దాదాపు టూ త్రీ అవర్స్ నేను ఆ వీడియో కోసం స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఆ టైంలో నేను బ్లౌజ్ కుట్టినా నాకు వస్తాయి కదా, కానీ అలా కాకుండా మీరు మీకు మీరు నేర్చుకోవాలి అనే ఉద్దేశం ఉంది అంటే ఖచ్చితంగా నేను ఆ టైంని కూడా మీతో మీకు స్పెండ్ చేసి నేను వీడియో అనేది చేస్తాను. అది ఎలా అనేది మీరే చెప్పండి, ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అనమాట. బ్లౌజ్ కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి కస్టమర్ది, మొన్న రీసెంట్గా కుట్టిన కస్టమర్ది. మళ్ళీ ఇంకో బ్లౌజ్ తెచ్చారు. Princess cut with boat neck, back open blouse. హ్యాండ్స్కి అయితే చిన్నగా మనం నార్మల్గానే మనం పఫ్ హ్యాండ్స్ దానికి డిఫరెంట్గా కుట్టాలన్నమాట. అది మనకి హ్యాండ్ డిజైన్ అయిపోతుంది అలా కుడితే. అది ఎలానో చూడండి. అండ్ చూపిద్దాం అనుకున్నాను కానీ మధ్యలో వేరే కస్టమర్ వచ్చి మాట్లాడుతూ ఉంటే ఇంక నేను వీడియో చేయలేదండి, కుట్టేశాను. ఇదిగోండి, కుట్టిన తర్వాత అయితే ఇలా వచ్చిందనమాట. చాలా టైం పట్టిందండి దీనికి, ఎందుకంటే ఈ క్లాత్ పోగులు పోగులుగా అసలు థ్రెడ్స్ అన్నీ పోవడమే చాలా చిరాకు వచ్చింది, చాలా టైం కూడా పట్టింది. ఇక ఆ చిరాకులో వీడియో షూట్ చేయాలన్నా కూడా థాట్ కూడా రాలేదు నాకు, అంత చిరాకు పెట్టేసింది ఆ క్లాత్ అయితే. ఈ క్లాత్ వచ్చినప్పుడు నిజంగా దేనికి అది ఓవర్లాక్ చేస్తూ చేస్తూ కుట్టాలి, లేదంటే అస్సలు దారాలు అస్సలు మామూలుగా లేవు. ఇంకా అందులో థ్రెడ్ కుట్టాలి అంటే ఇంకా అసలు డోరీ అసలు సన్నగా రావట్లేదు, దానికి ఇంత టైం వేస్ట్ అయింది. వాళ్ళేమో సారీ ఈ క్లాతే కావాలి అన్నారు. ఇంకా కొంతమంది కస్టమర్స్కి అదే క్లాత్ పెట్టుకోవాలని ఉంటుంది అనమాట. ఇంకా అలా మొత్తానికైతే పైపింగ్ కూడా వేసాను, మీకు కనిపిస్తుందా లేదా కానీ నీట్గా పైపింగ్ కూడా నీట్గా సన్నగా చాలా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ తగ్గించమన్నారు కాబట్టి కొంచెం తగ్గించి దాన్ని డీప్ అనేది కొంచెం పెంచాను. ఇలా హ్యాండ్స్ అయితే డిజైన్ చూసారు కదా, చాలా సింపుల్. మనం నార్మల్గా పఫ్ హ్యాండ్స్ కుట్టుకోవడమే. పఫ్ హ్యాండ్స్ కుట్టిన తర్వాత దానికి ఒక ఫిల్ట్ అనేది పెట్టేసేయాలి అంతే, ఏం లేదు. అక్కడ మిడిల్లో మనకి ఇలా ఫోల్డింగ్ చేసేసి అది ఇలా కింది నుండి తీసి పైన కుట్టేసుకోవడమే, అంత ఈజీ ప్రాసెస్, కానీ ఒక డిజైన్ మోడల్ అనమాట అది. అండ్ ఫ్రంట్ ఇక్కడ కొంచెం ఐరన్ లాగా చేయాలి. మనకి ఇలా కుట్టిన తర్వాత కొంచెం ఫ్రిల్స్ అయితే వస్తున్నాయి కదా, అంటే ముడతలాగా వచ్చేసింది కదా అలా. అండ్ ఇలా బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశానండి, నీట్గా ఉంది. శారీలో క్లాత్ కాకుండా శారీలో మ్యాచ్ అయ్యే నేవీ బ్లూతోనైతే నేను పైపింగ్ వేశాను. అండ్ షర్టు కంప్లీట్ అయిన తర్వాత మీకు చూపించలేదు కదా, ఇదిగోండి షర్ట్కి షర్ట్కి కూడా ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే ఇలా చిన్న దార పోగులు ఏమి లేకుండా కట్ చేసేసుకోవాలండి. అండ్ ఈరోజు వీటికి మళ్ళీ అప్పటికే టైం అయితే ఎంత అయిందంటే దాదాపు సెవెన్ థర్టీ వస్తుంది. ఇంకా మధ్యలో అయితే నేను రెండు బ్లౌజులు కుట్టేసి హెమ్మింగ్కి ఇచ్చాను. లాస్ట్లో ఈ బ్లౌజ్ కుట్టాను. ఇది అయితే షర్ట్ మార్నింగే కుట్టేశాను, కానీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. దీనికి ఇంకా నేను బటన్స్ ఇంకా కాజాలు అయితే కుట్టాలి. ఫినిషింగ్ అయితే ఎలా ఉందో మీరే చూసి చెప్పండి. మా హస్బెండ్ వేసుకున్నాక ఎలా ఉందో కూడా చూపిస్తాను నేను. ఈరోజు కేక్ కట్ చేస్తారు కదా, ఆ వీడియో కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను ఎండింగ్లో. ఇదిగోండి షర్ట్ కాలర్ ఎలా ఉందో కుట్టిన తర్వాత మీకు ఇంకా దగ్గరగా క్లియర్గా కనిపిస్తుందో లేదో కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. మరి మా వారు ఎలా ఫీల్ అవుతారో, ఎందుకంటే ఆయనకు నమ్మకమే, ఎందుకంటే నేను బాగానే కుడతాను అని చెప్పేసి. స్టార్టింగ్లో కొంచెం ఒక్క షర్ట్ రెండు షర్ట్లు కొంచెం నీట్ ఫినిషింగ్ రాలేదు అనిపించింది, కానీ తర్వాత కుట్టిన ప్రతి షర్ట్ కానీ హ్యాపీగా వేసుకున్నారనమాట. ఇదిగోండి ప్యాకెట్ కూడా స్టిచ్ చేశాను, ప్యాకెట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇది కాజా పట్టి అనమాట. ఇది ఉక్స్ అదే సారీ బటన్ పట్టి ఇలా కుట్టేసాను అనమాట. చాలా బాగా వచ్చింది. అండ్ ఇప్పుడైతే వీటికి కాజాలు బటన్స్ అయితే కుట్టాలి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంటికి వెళ్దాము అనుకుంటున్నాను. ఇంకా మా వారైతే రాలేదు, తర్వాత వచ్చే వరకు ఇంటికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇదిగోండి మొత్తం ఓవరాల్గా కుట్టిన తర్వాత ఇలా వచ్చిందనమాట. దీన్ని అయితే నేను ఇప్పుడు ఏం ఐరన్ ఏం చేయట్లేదండి, ఇంక ఇప్పుడు ఐరన్ చేసే టైం కూడా లేదు కదా. ఈ బటన్స్ వేసి కాజాలు కుట్టేసరికి టైం అవుతుంది, ఇంకా అందుకనే ఐరన్ చేయను. ఇదిగోండి కాలర్ అయితే ఇలా ఉంది, ఎంత బాగుందో చూడండి. కాలర్కి యూజ్ చేస్తే మనకి బకరం కూడా వేరే ఉంటుందండి, అంటే షర్ట్స్కి వేసేది వేరే ఉంటుంది, అది తెచ్చి వేసుకోవాలి, అందుకే అంత స్టిఫ్గా ఉందన్నమాట. నార్మల్గా మనకి డ్రెస్లకు వేసే బకరం పేపర్ స్టిఫ్ అలాంటివి వేయకూడదు, ఓకేనా. అండ్ ఇదిగోండి మా వారి బర్త్డే కదా, ఇంకా కేక్ అయితే తెచ్చేసారు, వన్ కేజీ తెప్పించాను. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. షర్ట్ చూపిస్తాను చూడండి వేసుకున్నాక ఎలా ఉందో. ఇదిగోండి ఫస్ట్ అయితే బటన్స్ పెట్టకుండా ఫాస్ట్గా ఇలా చూపించేసాను, ఎలా వచ్చిందో చూపిద్దామని చెప్పేసి. ఇదిగోండి ఓవరాల్గా షర్ట్ అయితే కుట్టిన తర్వాత ఎలా ఉందో చూడండి.
నీట్గా ఉంది కదా, వేసుకున్న తర్వాత కరెక్ట్గా ఫిట్టింగ్ కూడా బాగుంది. ఇంకా మళ్ళీ మనం నార్మల్గా లూజు టైట్ అయితే మనము బ్లౌజులకైతే కుట్లు వేసుకోవడానికి ఉంటుంది, కానీ షర్ట్స్కి అలా వేయకూడదు, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. కానీ మనం ఒకటే లెవెల్లో కుట్టేసాం చూడండి ఎంత బాగా వచ్చిందో, కరెక్ట్ ఫిట్ అయింది కదా. అంటే సైజుకి నేను యూజ్ చేసిన షర్ట్ కూడా నేనే కుట్టాను, అదే షర్ట్ మెజర్మెంట్స్తోనే ఈ షర్ట్ కుట్టాను, పర్ఫెక్ట్గా వచ్చింది. మళ్ళీ మనం కుట్లు అది ఇది వేయాల్సిన అవసరం ఉండదన్నమాట దీనికి ఫిట్టింగ్ అలా ఏమి. మా వారికైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. ఆయనకి ఈ కలర్ బాగా ఇష్టం, ప్లస్ కుట్టిన తర్వాత కూడా షర్ట్ బాగుంది అని చెప్పేసి మెచ్చుకున్నారనమాట. ఇంకా మొత్తానికైతే ఈరోజు మా వారికి నేను ఏం గిఫ్ట్ ఇస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు కూడా నేను మనీ అయితే ప్రజెంట్ చేస్తున్నాను. కానీ లాస్ట్ టైం నేను ఇచ్చినట్టుగా నేనైతే ఈరోజు చెప్పట్లేదు, ఎంత ఇస్తున్నాను ఏంటి అనేది కూడా రివీల్ చేయట్లేదు, అది ఓపెన్ సీక్రెట్ అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం చెప్పినప్పుడే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కాబట్టి ఈసారి నేను ఎంత మనీ ఇచ్చాను ఏంటి అనేది చెప్పట్లేదు. కానీ గిఫ్ట్ గిఫ్ట్ రూపంలో ఇస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మా ఆయనకి మనీతోని కొంచెం ఇంపార్టెంట్ వర్క్ అయితే ఉంది, అంటే ఇంట్లో కొంచెం సమస్యలు అయితే ఉన్నాయి కాబట్టి. అయితే మీరు ఇప్పుడే మనీ ఇస్తున్నారా, రోజు ఇవ్వట్లేదా, కుట్టిన డబ్బులను మీరు దాచుకుంటున్నారా అనుకుంటున్నారా? నేను అసలు ఒక్క రూపాయి కూడా దాచుకోను, ప్రతిదీ మా ఇంట్లోకే ఇస్తాను, మా వారికే ఇస్తాను. కానీ ఇప్పుడు ఇది స్పెషల్గా ఇవ్వడానికి కారణం ఏంటంటే రోజు ఇస్తూ కూడా నేను దాంట్లో నుండి సేవ్ చేసిన మనీ మళ్ళీ గిఫ్ట్ రూపంలో ఆయనకి ఇవ్వడానికి రెడీ చేశాను అనమాట. అదే ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి.